మిత్రులారా, ఈ రోజు రాలేనటువంటి వారు పదిహేడవ తారీఖున రామ్లీలా మైదాన్ సంగం మఠ్ అంటాం మనం ఇక్కడ. ఈ సంగం మఠ్ నుంచి సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారు ఇక్కడ పాదం మోపారని మనం సినిమాల్లో చూసాం, చరిత్రలో చదువుకున్నాం. ఇక్కడ మహంతులు అదే చెప్తా ఉన్నారు. ఈ ప్రాంతం నుంచి స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర అభిజిత్ లగ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మనం ఇక్కడ నుంచి ఈ పల్లకి పాదయాత్రని ప్రవేశపెడతా ఉన్నాం, ప్రారంభమవుతుంది. దయచేసి పదకొండు గంటల పన్నెండు గంటల మధ్యన మీరందరూ కూడా ఇక్కడికి చేరుకుంటే ఆ రోజు పదిహేడవ తారీఖున ఇక్కడ నుంచి ayodhya కి పద్నాలుగు రోజుల్లో చేరుకునేలాగా మా సురేష్ మహారాజ్ గారు దానికి ముహూర్తం పెట్టారు. కనుక తప్పకుండా ఈ కార్యక్రమానికి మీరు రావాలి. ఇక్కడ ఒకవేళ మిస్ అయితే ఈవినింగ్ నాలుగు గంటల వరకు మనం ట్యాంక్ బండ్ చేరుకుంటాం. అక్కడికైనా కూడా మీరు వచ్చి ఆ రామపాదుకల్ని దర్శించుకొని ఆ రాముడి ఆశీర్వాదాన్ని మీరు పొందుతారని ఆశిస్తూ సాగర స్వాగతం పలుకుతా ఉన్నాం.
Jai Sriram.
Jai Sriram.
Jai Sriram.